అనంతగిరి దివ్యక్షేత్రం ముచికుంద నదీమ తల్లి ఉద్భవ స్థలంలో విరాజిల్లుతోంది. ఆనాటి ముచికుందా నదే నేటి మూసీ నది. ముచికుందుడనే మహర్షి రాక్షసులతో అనేక యుద్ధములు చేసి వారిని ఓడించి దేవేంద్రుని కొలిచి తనకు నిద్రాభంగం చేసిన వారు తన తీక్షణమైన చూపులతోనే భస్మమైపోవునట్లు వరం పొందాడట. అనంతరం విశ్రాంతి కొరకు అనంతగిరి కొండల్లోని ఓ గుహలో నిద్రించాడట. ఇదిలా ఉండగా ద్వాపరయుగాన శ్రీకృష్ణ బలరాములు కాలయవనుడనే రాక్షసుడి ఆగడాలను భరించలేక వారిద్దరూ భయపడినట్లు నటించి ముచికుందుడు నిద్రిస్తున్న అనంతగిరి కొండ గుహలోనికి వెళ్లి కాలయవనుడు చూస్తుండగా తమ కృష్ణ వస్త్రాలను నిద్రిస్తున్న ముచికుందునిపై కప్పగా అతడే శ్రీకృష్ణుడనుకుని కాలయవనుడు ముచికుందుణ్ణి నిద్రాభంగం చేశాడట. దాంతో ఆగ్రహించిన ముచికుందుడు కాలయవనుణ్ణి తన కోపదృష్టితో భస్మం చేశాడట. అప్పుడు శ్రీకృష్ణ బలరామ దేవులు ప్రత్యక్షం కాగా ముచికుందుడు సంతోషించి వారి పాదాలు కడిగి ధన్యుడయ్యాడట. ముచికుందుని చేత శ్రీకృష్ణుని పాదాలు కడిగిన జలమే జీవనది అయ్యిందట. ఆ క్రమంలోనే ఆ నదికి ముచికుందా నది అనే పేరు వచ్చిందట. కాలక్రమంలో అదే మూసీ నదిగా ప్రఖ్యాతిగాంచింది. మూసీ నది పాదస్పర్శతోనూ మార్కండేయుడి తపోశక్తి చేతనే పరమ పావనమైన అనంతగిరి మహిమాన్వితమైన దివ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. సాక్షాత్తు త్రిమూర్తులకు ఇష్టమైన ప్రదేశంగా ఈ క్షేత్రం కొనియాడబడుతోంది. మార్కండేయుడి భక్తికి మెచ్చిన శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణార్థమై అతని అభీష్టం మేరకు ఈ క్షేత్రంలో వెలసినట్లు ఇక్కడి స్థల పురాణాల ద్వారా అవగతమవుతోంది.
ఆది పురుష
ఇక్కడ Anantha Padmanabha Swamy ఒక బిలంలో గుహ వంటి స్థావరంలో స్వయంభువుగా ఆవిర్భవించారు.
ఆది పురుష అఖిలాంతరంగ భూదేవతారమణ భోగీంద్ర శయన.
గర్భాలయంలో జగన్మోహనుడు, ఆశ్రితజన బాంధవుడు అయిన శ్రీహరి Anantha Padmanabha Swamy రూపంలో అశేష భక్తజన ప్రమాణాలు అందుకుంటూ నిత్యనూతన తేజోమయుడిగా విరాజిల్లుతున్నాడు. భూదేవి శ్రీదేవి సమేతంగా దర్శనమిచ్చే ఆ స్వామి సర్వాలంకార శోభితంగా కనిపిస్తాడు. ఆ తేజోమయుని దర్శనం సర్వమంగళకరమని భక్తుల విశ్వాసం.
ఓం అనంతానంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖనాశాయ అనంతాయ నమో నమః. హరి ఓం. మార్కండేయ మహర్షుల వారి కోరిక మేరకు స్వామి ఇక్కడ స్వయంగా శాలిగ్రామ రూపంలో వెలిశారు. వీరు శాలిగ్రామమూర్తి, స్వయంగా శాలిగ్రామము. మార్కండేయ మహర్షుల వారు ఈ గుహా మార్గంగా కాశీకి వెళ్ళి స్వామిని అభిషేకించడానికి గంగాజలం తీసుకుని వచ్చేవాళ్ళు. కేవలం మార్కండేయ మహర్షులు మాత్రం వెళ్ళడమే జరిగింది. కలియుగంలో అది మనందరికీ అసాధ్యం కాబట్టి మార్కండేయ మహర్షుల వారు ఇక్కడ గంగాదేవిని ప్రార్థించి స్వయంగా గంగా ఇక్కడ రావడం జరిగింది. కింద స్వామి పుష్కరిణి ఉంది, అదే భవనాశిని పుష్కరిణి అని చెప్పబడుతుంది. అక్కడ స్నానం ఆచరించే సంసారంలో చేసిన పాపాలన్నీ నశిస్తాయని దాన్ని భవనాశిని పుష్కరిణి అని చెప్పబడింది. అక్కడ స్నానం ఆచరిస్తే గంగా స్నాన ఫలమని, స్వామిని స్వయంగా దర్శనం చేసుకుంటే బదరి యాత్రా ఫలమని స్కాంద పురాణంలో చెప్పబడింది. మరియు విష్ణు పురాణంలో ఇది శేషాచల పర్వతానికి చివరి భాగమని చెప్పబడింది. శేషాచల పర్వతానికి ముఖభాగం వెంకటేశ్వర స్వామి, మధ్య భాగము అహోబిల నారసింహస్వామి, చివరి భాగం అంత్య భాగంలో పద్మనాభ స్వామి కాబట్టి అంత్య భాగం కాబట్టి అనంతగిరి క్షేత్రం అనేది ప్రసిద్ధి జరిగింది.
ఓం శ్రీ జగన్నాథ నారాయణాయ రక్ష మాం. ఓం నమో వాసుదేవాయ విశ్వరూపాయ పాహి మాం. ఓం శ్రీ జగన్నాథ నారాయణాయ రక్ష మాం. ఓం నమో వాసుదేవాయ విశ్వరూపాయ పాహి మాం. ఓం శ్రీ జగన్నాథ నారాయణాయ రక్ష మాం. ఓం నమో వాసుదేవాయ విశ్వరూపాయ పాహి మాం. ఓం శ్రీ జగన్నాథ నారాయణాయ రక్ష మాం. ఓం నమో వాసుదేవాయ విశ్వరూపాయ పాహి మాం. ఓం శ్రీ జగన్నాథ నారాయణాయ రక్ష మాం. ఓం నమో వాసుదేవాయ విశ్వరూపాయ పాహి మాం.